హలో అండి, ఇవాళ బ్లాగ్ వచ్చేసరికి ఇంటిని డీప్ క్లీన్ చేసుకునే ముందు కొన్ని పనులైతే కంపల్సరిగా చేసుకుంటాం కదా, ఆ పనిలో భాగంగా ఈరోజు కబోర్డ్లో బట్టలు అయితే సర్దుకుందాం అనుకుంటున్నాను. ఇక నేనైతే పని స్టార్ట్ చేసే ముందు ఒక మంచి ఛాయ్నైతే తాగేసి పనిలోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా మీలో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, అలమారాలు అయితే ఎంతో చిరాగ్గా ఉన్నాయండి. ఇప్పుడు కూడా నేను ఇలా ఉంచుకోను. ఇక మా సర్దుకోవాలి కదా, అది ఎలాగో మీకు చూపిద్దాం అన్నట్టుగా ఇలా వదిలేసాను అనమాట. నేనైతే ఎప్పటిదప్పుడే నీట్గా సర్ది పెట్టుకుంటానండి అలమారాలు అయితే. ఇక ఈరోజైతే ఏం చేస్తానో చూడండి. Welcome back to my channel Sakhi thoughts. ఇక ఫస్ట్ అయితే ఈ బట్టలన్నీ తీసి ముందు మంచం మీద పెట్టుకుంటానండి. ఇంకా వీటిని నీట్గా సర్దుకోవాలి కదా. అలాగే నేను ప్రతి ఇయర్ కూడా కొన్ని బట్టలు అయితే కొంచెం లేని వాళ్ళకి అది ఇచ్చేయడానికని తీసేసి పక్కన పెట్టేస్తానమాట. అవి కూడా వేరు చేసేద్దాం. నేను నాలుగు విధాలుగా బట్టలు సర్దుకుంటానని చెప్పాను కదా, అది ఎలా సర్దుతానో మీరు చూడండి.
ఇలా పేపర్లు వేసేదానండి వరకు. ఇప్పుడైతే నేను షీట్ వేద్దాం అనుకుంటున్నాను కదా, తీసేస్తున్నాను అంతే.
ఇలా మెత్తని క్లాత్తో ఈ అలమారంతా ఇలా క్లీన్ చేసేసాను అనమాట. కబోర్డ్స్లో మనం పేపర్స్ వేసుకుంటాం కదండి, ఆ పేపర్స్ వేస్తుంటే సెదలు వచ్చేస్తున్నాయని ఇంక ఈసారి అయితే ఈ షీట్ తెప్పించాను అనమాట. ఈ షీట్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇదివరకు కూడా నేను ఒకసారి తెప్పించుకుని వాడాను. మనకి వన్ ఇయర్ అంతా కూడా ఏమీ చిరగకుండా నీట్గా అయితే ఇది ఉంటుందన్నమాట. ఇంకా ఈ ఇయర్ తీసేసి వేరే వేద్దామన్నట్టుగా ఈ షీట్ అయితే తెప్పించాను. ఈ షీటు బజార్లో మనకి ఎక్కడైనా దొరుకుద్దండి, అలాగే ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు అనమాట. ఇంకా నేను దీన్ని ఈ విధంగా అయితే వేసేసి ఇలా మనం ఈ విధంగా మన కబోర్డుకు సరిపోయేటట్టు సమానంగా కట్ చేసుకుని దీన్ని ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇలా ఒకసారి ఫిక్స్ చేసుకున్నాం అంటే అస్సలు కదలదండి. మనకి జనరల్గా బా అటాచ్డ్ బాత్రూమ్లు కనుక వస్తే కనుక ఆ బాత్రూమ్ పక్కనే కబోర్డ్స్ కట్టించుకుంటున్నారు కదా, దానికి ఆనుకొని, దానివల్ల ఏంటంటే చమాయింపు వచ్చేస్తుంది. అలా కూడా ఈ షీట్ల వల్ల రావ రాదండి. చాలా చక్కగా అయితే ఉపయోగపడుతున్నాయి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ షీట్ అయితే నాకు ఇల్లంతా కూడా కబోర్డ్స్కి సరిపోయిందండి. ఒక షీట్ తెప్పించుకుంటే రోలు చాలా మీటర్స్ అయితే వస్తుందన్నమాట. అలాగే ఇలాగా షీట్ వేసుకున్న తర్వాత క్లాత్తో ఇలా తుడుచుకున్నట్టయితే దానికి తాసుపోయినట్టు చక్కగా నీట్గా వచ్చేస్తుందండి. ఇక సారీస్ ఫోల్డింగ్ అనేది ఏ విధంగా పెట్టుకుంటానో ఒకసారి మీకు చూపిస్తాను. నేనైతే నా బట్టల్ని నాలుగు విధాలుగా డివైడ్ చేస్తానండి. ఒకటి డైలీ వేరు శారీస్ ఒక పక్కన పెట్టుకుంటాను. ఒక పక్క అయితే ఇలాగ గుడికి వెళ్ళేటప్పుడు, తర్వాత షాపింగ్కి వెళ్ళేటప్పుడు, అలాంటప్పుడు ఒక రకమైన చీరలు వాడతాను అనమాట. ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఒక రకమైన శారీస్ వాడతాను. ఇంకా ఫంక్షన్ వేరుగా పెళ్ళిళ్ళకి అవి పట్టు చీరలు అవి వేరే విధంగా నేను సర్దుకుంటానండి. ఇంకా ఫోల్డింగ్ అయితే ఈ విధంగా చేసి పెట్టుకుంటే కనుక మనకి ప్లేస్ అన్నది ఎక్కువ ఆక్యుపై చేయకుండా వీలుగా సర్దుకోవచ్చండి. చీరలు ఈ విధంగా చే ఫోల్డ్ చేసి పెట్టుకోవడం వల్ల బ్లౌజ్ ఒక చోట, చీర ఒక చోట కాకుండా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఈజీగా డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అదే కాకుండా కబోర్డ్లో ఇలా ఫోల్డ్ చేసుకుంటే చీరలు అటు ఇటు కూడా పడిపోకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను నీట్గా సర్దేసి పెట్టేసుకున్నాను. ఈ పక్కనైతే ఇవి లంగాలు అనమాట. లంగాలు శారీస్ కూడా ఒకే చోట పెట్టుకున్నాను. ఇంకా శారీస్ మిగిలిపోయినాయని కింద కబోర్డ్లో ఈ విధంగా సర్దుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను బయటికి వెళ్ళినప్పుడు కట్టుకునే శారీస్ అండి. ఇక డైలీ వేర్ శారీస్ వచ్చేసరికి ఇదిగో ఇలాగా హ్యాంగర్స్ తగిలించేసుకున్నాను అనమాట. ఇలా తగిలించుకుంటే కనుక మనం డైలీ వేసుకోవాలన్నప్పుడు ఈజీగా మనకి ఏ చీర కావాలో ఆ శారీ చక్కగా తీసుకుని కట్టేసుకోవచ్చండి. చూసారా ఎలా ఉన్నాయో మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలా మిగిలిపోయిన శారీస్ అయితే ఈ విధంగా కింద సర్ది పెట్టుకున్నాను అనమాట. ఇంకా నైటీసు, ఇంకా మిగిలిపోయిన శారీస్ అన్నీ కూడా కింద సర్ది పెట్టుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడా. ఇంక ఈ పక్క బాక్స్లో అయితే నేను నా కర్చీఫ్స్, మాస్కులు పెట్టుకున్నాను అనమాట. వీడియో లెంత్ అయిపోతుందండి, పార్టీ వేర్ సెక్షన్ ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇంకా ఫ్లవర్ వేజులు అయితే ఇలాగా వాష్ చేద్దామని తీసేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను షాంపూ వాష్ చేసుకుంటానండి. ఇవైతే చాలా డస్ట్ పట్టేసినాయండి. ఫ్రంట్ బ్యాక్ కూడా హౌస్లు కడుతున్నారనమాట. ఆ దుమ్మంతా పట్టేసి కొంచెం నాకు అనేజీగా అనిపించింది. సరే ఇంకా వాష్ చేద్దామని. అయినా త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి నేను ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలన్నదే నా కాన్సెప్ట్ అన్నమాట. సో దానికోసమని ఈ విధంగా వాష్ అయిన తర్వాత నేనైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా ఇవిగోండి తీసేసిన బట్టలు అయితే చాలానే ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఇవన్నిటిని కూడా ఫోల్డ్ చేసి నీట్గా ఒక బాక్స్ అయితే రెడీ చేసేద్దాము, బయటకు వాళ్ళకి ఇవ్వడానికి పట్టుకెళ్ళడానికి బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా నేను ఈ బాక్స్లో పెట్టేస్తున్నాను.
ఇలా కొంచెం బాగున్నప్పుడే శారీస్ కనుక మనం ఏ బట్టలైనా సరే ఇతరులకి ఇచ్చేటప్పుడు కొంచెం బాగున్నప్పుడు ఇచ్చుకుంటే బాగుంటుందండి. వాళ్ళు యూస్ చేయడానికి కొంచెం వీలుగా ఉంటుంది కదా. అలా అని మనం బాగా అరిగిపోయేటట్టు వాడేసి తర్వాత ఇచ్చినా కానీ వాళ్ళకి ఉపయోగం ఉండదండి. సో దాని గురించి అయితే నేను ఇలాగా వేరు చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా కబోర్డ్స్ సర్దుకున్నప్పుడు మీ ఇంట్లో వేస్ట్గా మీరు వేసుకొని బట్టలు ఏమైనా ఉంటే ఇలా పక్కన ప్యాక్ చేసి పెడితే కనుక ఎవరైనా లేని వాళ్ళు వచ్చినప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది. ఇంక ఈ విధంగా అయితే రెడీ చేసి పక్కన పెట్టేశానండి బాక్స్ అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.